మీరు తక్కువ ధరలకే సెకండ్ హ్యాండ్ కార్లు కొనుక్కోవాలనుకుంటున్నారా? sangareddy చౌరస్తాలో ఉన్నటువంటి న్యూరో ఓ పక్కకున్నటువంటి good luck second hand car showroom. అంటే ఇక్కడికి వచ్చేసి సెకండ్ హ్యాండ్ కార్లు మాత్రమే అమ్మగలుగుతాయి. ఇక్కడ తక్కువ ధరలకే చాలా మంది తక్కువ ధరలకు దొరుకుతాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన కస్టమర్లకు కూడా సరి అయిన ధరలకే, సరసమైన ధరలకే నాణ్యమైనటువంటి కార్లు అమ్ముతా ఉన్నారు. మనతో మాట్లాడడానికి కారు యజమాని, గుడ్ లక్ యజమాని అమీర్ ఖాన్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఎలాంటి మోడల్ ఎలాంటి తక్కువ ధరలకు దొరుకుతా ఉన్నాయి కస్టమర్లకు అని చెప్పేసి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్లకు ఎలాంటి కార్లు తక్కువ ధరలకు ఇవ్వబోతా ఉన్నారు?
సార్, ఇక్కడ మన లక్ష రూపాయల నుండి 10,000, 10 lakhs దాకా కూడా మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి. బాడీ ఇంజన్ ఒరిజినల్ లాగా మనం కెపాసిటీ బండి వాల్యుయేషన్ బట్టి మార్కెట్ కంటే 20-30 వేలు తక్కువలో మనం అమ్ముతున్నాం. ఇక్కడ ఒరిజినల్ వెహికల్స్ అమ్ముతామండి. చాలా మంచి రేట్లలో తక్కువ రీజనబుల్ వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇక చూడండి సార్, ఇది మా i20 sir. ఇది diesel variant, 2012 model, sports top end vehicle. చాలా తక్కువ, మార్కెట్ కంటే మనం 30,000 తక్కువలో ఇచ్చేస్తాం. 260కే వచ్చేస్తాం సార్. మార్కెట్ ఎక్కడ తిరిగినా మనకి ఈ రేటు మీకు దొరకదు. 2,60,000 ఫైనల్ రేట్లో మనం ఇచ్చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇగో ఇలాగే ఇది ఉంది, ఎక్సెంట్ వెహికల్. ఇది 2018 మోడల్, ఎస్ వర్షన్ ఉంది, డీజిల్ వేరియంట్ సార్. ఇది కూడా చాలా మార్కెట్ 4 lakhs, 420, 450 ఉంది. మన దగ్గర 380కి ఇచ్చేస్తాం సార్, ఫైనల్ 3,80,000. ఇది ఉంది మన దగ్గర ఇంకో Duster, diesel variant, 2012 variant model sir. ఇది కూడా టాప్ ఎండ్ వెహికల్. మార్కెట్ వాల్యూ ఉంది 3.5, 3.6 ఉంది సార్. మన దగ్గర వచ్చేసారి 3 lakhsకి ఇచ్చేస్తాం సార్, ఫైనల్ రేట్ 3 lakhs మనం వదిలేస్తాం.
ఈ డస్టర్ అంటే కస్టమర్ల దగ్గర నుంచి తక్కువ ధరలకు తీసుకొని, అంటే మీరు దాని రిపేరింగ్ ఏమన్నా మైనర్ రిపేర్స్ కానీ అలాంటివి ఉన్నప్పుడు రిపేర్ చేసి అమ్ముతూ ఉంటారు, లేకపోతే కస్టమర్ల దగ్గర తీసుకున్నటువంటి సహజంగా తీసుకొని వాళ్ళకు వచ్చినటువంటి కస్టమర్లకు ఇస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు.
మైనర్ లేదు, రిపేర్ మైనర్ రిపేర్స్ మన దగ్గర చేపించి ఇంజన్ కండిషన్ చూసి బాడీ ఒరిజినల్ ఉంటేనే మనం వెహికల్ ఇక్కడ పార్క్ అండ్ సేల్లో పెట్టుకొని రీసేల్ వాల్యూ చేస్తాం సార్. అంటే మార్కెట్ కంటే చాలా తక్కువ రేట్లో మనం సేల్ చేస్తూ ఉంటాం. చాలా మొత్తం sangareddy లో ఒకటే షోరూమ్ ఉంది, 2-3 ఉండే ఇంతకు ముందు, అవన్నీ బంద్ అయిపోయింది సార్. మన షోరూమ్ అయితే 15 years నుండి నడుస్తూనే ఉంది. ఇప్పుడు కూడా చాలా రెస్పాన్స్ కూడా వస్తుంది కస్టమర్ ద్వారా. మన దగ్గర యాక్సిడెంట్ వెహికల్ మనం అసలు తీస్తాం సార్, మనం ముట్టము దానికి. ఎందుకంటే మళ్ళీ కస్టమర్ తీసుకుంటే మళ్ళీ ఒకసారి ఇంకా ఇద్దరు కస్టమర్ను తీసుకొచ్చేటట్లు మనం రెస్పాన్స్ ఇస్తాం, అలాగే రెస్పాన్స్ ఇస్తాం. మనం యాక్సిడెంట్ వెహికల్ మన దగ్గర ఉండే ఒరిజినల్ వెహికల్సే మనం పార్క్ అండ్ సేల్లో పెట్టుకొని అమ్ముతుంటాం సార్.
అంటే వెహికల్స్ ఎక్కువగా అంటే మనకు కస్టమర్ వచ్చిన తర్వాత ఈ మోడల్ కాదు, స్విఫ్ట్ డీజర్ ఓల్డ్ కానీ లేటెస్ట్ వర్షన్లో కావాలనుకుంటారు. అలాంటి సమయంలో మన దగ్గర లేనప్పుడు అంటే కస్టమర్ వేరే కస్టమర్ కాంటాక్ట్ అవుతారా ఇలా?
వన్ వీక్ టైం తీసుకొని వాళ్ళ నంబర్ తీసుకొని వాళ్ళ రెస్పాన్స్ ఇస్తాం. వన్ వీక్లో మళ్ళీ ఆ వెహికల్ ఎక్కడ ఉందో తెప్పించి కస్టమర్ని మళ్ళీ కాల్ చేసి, సార్ మన దగ్గర వెహికల్ వచ్చేసింది, మీరు అడిగింది వచ్చి చెక్ చేసుకోండి సార్, కావాలంటే వాట్సాప్ చేసిన ఫొటోస్, మీకు రేట్ అభ్యంతరం లేకపోతే వచ్చి చెక్ చేసుకొని మెకానిక్ చెక్ చేసుకోమంటాం. 100% మీరు చెక్ చేసుకునే వెహికల్ మనం డిసైడ్ అవ్వండి అని చెప్తాం.
Good luck second hand motors అతి తక్కువ ధరలకి సరసమ అంటే తక్కువ ధరలకి కస్టమర్లకు ఇచ్చే విధంగా లక్ష ఫస్ట్ ప్రైజ్ వేసేసి లక్ష రూపాయల నుంచి 10 లక్షల వరకు ఈ కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్పేసి అమీర్ ఖాన్ యొక్క గుడ్ లక్ యజమాని అమీర్ ఖాన్ గారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, sangareddy.